నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు వేదిక ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
అవినాష్ గారు, శని వక్రగతి జరగబోతోంది. అబ్సల్యూట్లీ జూన్ 29th start కాబోతోంది. ఆల్మోస్ట్ 4.5 మంత్స్ కూడా శని వక్రగతి జరగబోతోంది. డెఫినెట్ గా 4.5 నెలల పాటు శని వక్రించి ఉండబోతున్నారు కాబట్టి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎట్లాంటి ఫలితాలను ఇస్తోందో ఇవాళ మనం చర్చించుకుందామా? చెప్తారా?
తప్పకుండా అండి, చర్చించుకుందాం.
రైట్, సో చెప్పండి.
శని వక్రగతి జూన్ 29న మొదలయ్యి 139 రోజులు ఉంటుంది. కానీ తెలియని విషయం ఏంటంటే ఆల్రెడీ మొదలైపోయింది దాని ఎఫెక్ట్.
అవునా?
డోర్ బయట ఒక మనిషి నుంచున్నాడు, ఇంకా ఎంటర్ కాలే, కానీ మనకు తెలిసిపోయింది ఆయన ఉన్నాడు అని.
ఆయన ఉన్నారు అని. రైట్,
మీకు వృషభ రాశి గురించి నేను చెప్పినప్పుడు మీకు అది అర్థమవుతుంది.
షూర్.
సో ఈ శని వక్రగతి, సో what is వక్రగతి?
Right,
వక్రగతి అంటే ఏమిటి? నేను క్లాసెస్ తీసుకుంటున్నప్పుడు నాకు బాగా గుర్తు, నన్ను లేపి అడిగారు, what is retrograde అంటే, వక్రగతి అంటే ఏంటి?
retrogression.
నాకు తెలీదండి అని చెప్పా.
అంటే మీరు క్లాసెస్ నేర్చుకునేటప్పుడు
నేర్చుకునేటప్పుడు ఎప్పుడైనా ఇదే ఆన్సర్ ఇస్తూ ఉంటాను నేను,
అదేమిటి ఇప్పుడు కూడానా?
ఇప్పుడు కాదు జనరల్గా.
అప్పుడు
సో ఎవరిని ఏదైనా అడిగితే అట్లా సరదాగా చెప్తూ ఉంటాను.
ఓకే ఓకే
సో వక్రగతి అంటే ఏంటి అవినాష్? నాకు తెలియదు సార్. ఓకే నేర్పిస్తానని చెప్పి బోర్డు మీద రాశారు మా sir.
Okay.
CDR, confusion, duality, repetition. అంటే పిచ్చి పిచ్చిగా చేయడము, డువాలిటీ రెండు పనులు ఒకటేసారి చేయడము, రిపిటీషన్ చేసిన పని మళ్ళీ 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 చేయడం, అంటే శుద్ధి చేసుకోవడం.
చేస్తూ
ఇప్పుడు ఒక పని మన వల్ల అవ్వట్లేదు, మొదటిసారి, రెండోసారి, మూడోసారి, నాలుగోసారి, ఐదోసారి, 6, 8, 9, 10, 20, 30 సాధించి తీరుతాడు, శుద్ధి జరుగుతుంది శని వక్రగతిలో.
ఓకే.
ఎందుకంటే సిడిఆర్ కదా, కన్ఫ్యూజన్. ఒకడు కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోతాడు, కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోయి పిచ్చోడైపోతాడు. ఒకడు నేను పోరాడతానని చెప్పి మళ్ళీ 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 దాన్ని ఏమంటారు అది, ఇంకా try and try till you die, అదే until your success.
Until you success, లేకపోతే try try until you success అని కూడా.
Correct, die కాదు, అంటిల్ you success వచ్చేదాకా. అంటే విపరీతమైన ప్రయత్నం, అంటే విపరీతంగా కష్టపడాల్సి వస్తుంది. 12 రాసులు వాళ్ళు ఈసారి విపరీతంగా కష్టపడతారు, మామూలుగా కాదు, ఇట్లా అట్లా కాదు.
రైట్.
ఈ సమయం 139 రోజులు మనిషిని బాగా కష్టపడుతుంది శని, కన్ఫ్యూజన్లోకి తీసుకెళ్తుంది.
యా.
ఎవరైతే శుద్ధి చేసుకోవాలనుకుంటున్నానో వాళ్ళకి రిపిటేషన్ జరుగుతుంది. కొంతమందికి అయితే డువాలిటీ అంటే రెండు పనులు చేస్తారు, ఒక పని కాదు, ఒకటేసారి రెండు పనులు చేయడం జరుగుతుంది ఈ పీరియడ్లో.
ఈ పీరియడ్లో
అంటే మీరు మీ తీసుకున్న నిర్ణయం శని మీతో ఆడుకుంటుందా లేకపోతే మీరు శనితో ఫ్రెండ్షిప్ చేస్తారా అనేది పాయింట్. సో ఇది శని వక్రగతి.
రైట్.
శని వక్రగతి కాబట్టి ఎవరైనా ఏమనుకుంటారు, అమ్మా శని అంటే నాకు భయము, నేను దీంట్లో నుంచి ఎట్లయినా బయటపడాలి అని చెప్పేసి నేను ఏం చేయాలి గురుగారు అని అడుగుతారు. వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే రుద్రాభిషేకం చేసుకోండి, ఒక త్రిశూలం తీసుకోండి. మామూలుగా శని మామూలు గతిలో వెళ్తున్నప్పుడు శివలింగానికి చేస్తాం, ఇది వక్రగతి కాబట్టి త్రిశూలం తీసుకోవాలి. 6 ఇంచెస్ త్రిశూలం, సిల్వర్ త్రిశూలం తీసుకోవాలి. సో 6 ఇంచెస్ సిల్వర్ త్రిశూలం తీసుకొని దాని మీద మీరు అభిషేకం చేయొచ్చు.
ఓకే.
పాలు, పెరుగు, నీళ్ళు మీ ఇష్టం.
రైట్.
సాటర్డే రోజు చేస్తే అద్భుతం, లేకపోతే 29వ రోజు ఆ రోజున స్టార్ట్ అవుతున్నారు వక్రగతిలో శని మహారాజులు కాబట్టి ఆ రోజు చేసుకోవాలి.
స్టార్ట్ అవుతున్న రోజు
ఇంకోటి, కొంతమందికి ఆగిపోయిన పనులు ఉంటాయి, ఈ టైంలో మళ్ళీ ట్రై చేసుకోవచ్చు, అవుతాయి.
అవుతాయి. ఓ ట్రిక్కీగా ఉందే.
ఎవరికైతే యా
పనులు అవ్వవు ఒకటి, రిపీటేషన్ ఉంటుంది, కానీ ఆగిపోయిన పనులు మాత్రం అవుతాయి. నైస్.
ఇప్పుడు వెనకాల ఎప్పుడో 2 సంవత్సరాల క్రితం ఆగిపోయింది పని, మళ్ళీ అవకాశం దొరికిందిరా నీకు ఈసారి ట్రై చేసుకో, అవకాశం వాడుకో.
రైట్ రైట్. అది ఎవరికి అనేది ఇప్పుడు రాశి ఫలితాల్లో మనం తెలుసుకుందాం.
అది ఎవరికి అందరికీ చెల్లుతుంది ఒకటి, ప్లస్ ఎవరికి ఏ డైరెక్షన్లో చెల్లుతుంది అంటే ఏదో పెళ్లి సంబంధం అయిపోయి ఉంటుంది, మళ్ళీ దానికి ఒకసారి ట్రై చేయి.
అందరికీ కూడా వస్తుంది
ఒక్కొక్క మనిషికి వాళ్ళ రాశి తగ్గట్టు వాళ్ళు ఏమి చేసుకుంటే, ఏ పని ఆగిపోయి ఉంటే పూర్వంలో ఇప్పుడు చేసుకుంటే అది ముందుకు తీసుకెళ్ళొచ్చు అనేది మనం చూస్తాం తప్పకుండా.
అనేది ఇప్పుడు చూద్దాం తప్పకుండా.
తర్వాత ఇంకా చెప్పాలంటే ఈసారి శని వక్రగతిలో ఎవరైనా, శని అంటే శివుడు, శివుడికి సంబంధించిన పుణ్యక్షేత్రాలు ఉంటాయి. అరుణాచలం కానీ కాశీ కానీ వెళితే అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే మీ ఆగిపోయిన పని కావచ్చు, లేకపోతే ఈసారి కొత్తగా మొదలుపెట్టే పని కావచ్చు, బ్లెస్సింగ్స్ తీసుకొని మీరు చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి.
రైట్.
శని వక్రగతి అంటే స్పెషల్ శివుడికి, not like normal. So double energy పుంజుకొని ముందుకెళ్తున్నట్టు శని వక్రగతి అంటే ఒక ఫోర్స్తో.
రైట్.
ఇప్పుడు మీరే ఆలోచించండి, ఒక మనిషి ఒక అడుగు వెనకలేసి వెళ్తున్నాడు వెనకల డైరెక్షన్లో, ఒక అడుగు, ఇప్పుడు సింహం 4 అడుగులు,
వెనక్కేసి శక్తిని పుంజుకుంటుంది ముందుకే.
ఎస్ మీరు కరెక్ట్ చెప్పారు, శక్తిని పుంజుకుంటుంది. సో స్పెషల్ టైం కాబట్టి ఈసారి తప్పనిసరిగా మీరు ఆ కాశీలో దర్శనం చేసుకోండి, అరుణాచలంలో దర్శనం చేసుకోండి, గిరి ప్రదక్షిణ చేసుకోండి, ముందుకెళ్ళండి. ఎవరికైనా సీరియస్గా ఈ శని వక్రగతి తీసుకోవాలని ఉంటే బటుక భైరవ అనుష్ఠానం లేకపోతే సాధన ఒక గురువు దగ్గర తీసుకొని చేస్తే చాలా మంచిది, అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఈ టైంలో బటుక భైరవ లేకపోతే శివుడు, ఆంజనేయ స్వామి ఈ శక్తులన్నీ బాగా ప్రామినెంట్గా ఉంటాయి కాబట్టి ఈసారి ఈ పూజలు
రైట్. ఇక ద్వాదశ రాశి ఫలితాలు కూడా ఒకసారి చూద్దాము.
చూద్దాం.
మరి మకర రాశి వారు ఆల్రెడీ ఏలినాటి శని లాస్ట్ ఫేజ్ లో ఉన్నారు. అయితే మళ్ళీ వక్రగతి కూడా రాబోతోంది. పూర్తిగా రాకపోయినప్పటికీ వక్రగతి చూపు అయితే ఉంది కాబట్టి మరి చెప్పండి, ఎట్లాంటి రిజల్ట్స్ ఇస్తున్నారు శని భగవానుడు?
మకర రాశి, మకర రాశికి బ్యాంక్ బ్యాలెన్స్ అంటే ఇప్పుడు ఒక వ్యాపారం జరుగుతుంది, అతను ఏం చేస్తారు, ఒక 10 లక్షలు పెట్టి సామాన్లు తీసుకురొస్తారు, దాన్ని 20 లక్షలకి డిస్పోజ్ చేసేయాలి, వాళ్ళు అమ్మేయాలి. కాబట్టి ఒక 20 లక్షలు వచ్చాయి. ఇప్పుడు 20 లక్షలతో ఏంటి, నెక్స్ట్ 20 లక్షలతో ఇంకో కన్సైన్మెంట్ తీసుకొచ్చి మళ్ళీ షాపును ఫిల్ చేయాలి. సో ఈ లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ ఏదైతే ఉంటుందో దాని మీద ఫోకస్ ఉంటుంది. అంటే చిన్న చిన్నవి కాదు, ఈసారి అక్యుములేటెడ్ హెల్త్ ప్లానింగ్ కూడా చేస్తారు, అక్యుములేటెడ్ ప్లానింగ్ చేస్తారు. ఎట్లా అంటే ఆ జిమ్లు ఉంటాయి, డైరెక్ట్ మెంబర్షిప్ తీసుకుంటారు, 1 మంత్ కాదు, ఇవాళ నుంచి నేను 12 మంత్స్ జిమ్ చేస్తా అని చెప్పేసి డైరెక్ట్ 12 మంత్స్ జిమ్ పాస్ తీసేసుకుంటారు కొన్ని వేలు పెట్టి. అంటే ఒక ప్లాను, బిజినెస్ ఇవాళ నుంచి సంవత్సరం దాకా ఎలా జరగబోతుంది, నా ఆరోగ్యం ఉంది, నా ఆరోగ్యం ఇవాళ నుంచి 12 నెలలు ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనేది ఒక లాంగ్ టర్మ్ ప్లాన్ వేస్తారు. లేకపోతే మా కూతురు ఉంది, మా కూతుర్ని నేను ఏ డైరెక్షన్లో పెళ్లి సంబంధాలు ఎక్కడి నుంచి తీసుకురావాలి, అబ్బాయి ఎలాంటి వాడిని తీసుకురావాలి, ఆహా ఇలాంటి సంబంధాలు వచ్చాయా, ఇవే తీసుకుందాం ఈ సంబంధాలు, మా కూతుర్ని ఎలా అయినా నేను అమెరికా పంపించాలి. సో చాలా లాంగ్ టర్మ్ ప్లానింగ్ చేస్తారు. ఈ స్టూడెంట్స్ కూడా నేను ఫైనల్ ఇయర్ ఇంజనీరింగ్లో ఉన్నాను కదా, నేను ఇంకా అమెరికాకి వెళ్ళిపోవాలి, ఇక్కడ ఉంటే ఏం కాదు, నేను ఆ ఎగ్జామ్లు అన్నీ ఉంటాయి అవన్నీ ప్రిపేర్ అవుతాను, అక్కడ సెంటర్ ఉంటుంది, అక్కడ ఈ రాష్ట్రంలో ఈ కాలేజ్కి అప్లై చేయాలి నేను అనేది చాలా లాంగ్ టర్మ్ ప్లానింగ్ మనం చూస్తూ ఉంటాము. కొంతమంది ఉంటుంది లాంగ్ టర్మ్ ప్లానింగ్. సో ఈ లాంగ్ టర్మ్ ప్లానింగ్ అనేది ఈసారి మకర రాశి వాళ్ళకి కనెక్ట్ అయింది. Not only health related, education related, job related, business related, complete life related. అంటే కొంతమంది అయితే అసలు మార్చేస్తారు, నేను జాబ్ చేస్తున్నాను, నా జాబ్ వస్తుంది ఒకటి పోతుంది, వస్తుంది పోతుంది, నెలకి ఇంతే సంపాదించిన ఏంటబ్బా, కొంచెం ఆస్తి ఉంది కదా, కొంచెం ఆస్తి అమ్మేసి కొంచెం లోన్ తీసుకుని ఒక వ్యాపారం మొదలెట్టేద్దాం అంటే ఒకటేసారి పెద్ద స్కెచ్
సక్సెస్ అవుతారు.
సక్సెస్ అవుతారు.
కంపల్సరీ సక్సెస్ అవుతాడు. ఎందుకంటే శని రాశి ఇది, మకర రాశి అనేది, అండ్ శని వక్రంలో ఉన్నాడు. మీరు గనక కష్టజీవి అయితే ఈ టైంలో కష్టపడగలుగుతుంది విపరీతంగా, రిపీటెడ్ వన్ ఆఫ్టర్ అదర్, ఏ కన్ఫ్యూజన్ లేకుండా మీకు కంపల్సరీ సక్సెస్ వస్తుంది. సో జాబ్ చేస్తున్న వాళ్ళు, business, student, doctor, engineer, cinema field, politician ఎవరైనా కానీ, మెయిన్గా పొలిటీషియన్స్కి మనం చూసుకుంటే లాంగ్ టర్మ్ ప్లానింగ్ అనేది ఉండాలి. ఇప్పుడు ఈ 5 సంవత్సరాలు సరిగ్గా పరిపాలిస్తే అప్పుడే వచ్చే 5 సంవత్సరాల్లో కూడా మనకు అవకాశం వస్తుంది. ఒక కార్పొరేటర్ కావచ్చు, ఒక ఎమ్మెల్సీ కావచ్చు, ఒక నామినేటెడ్ పోస్ట్.
ముందు కష్టపడాలి కదా, ముందు కష్టపడకుండా ఏదొస్తుంది?
సో మీరు చెప్పింది కరెక్ట్, కష్టపడాలి. ఆ కష్టపడేదానికి ప్లానింగ్. సో ఈ వక్రగతి అనేది వీళ్ళు నెక్స్ట్ చేంజ్ అంటే I mean to say వీళ్ళ లైఫ్ మార్చే నిర్ణయము ఈ వక్రగతిలో వీళ్ళు తీసుకోబోతున్నారు.
రైట్,
అంటే బిగ్ టైమ్ డిసిషన్ అంటారు.
డెఫినెట్లీ. ఈ వక్రగతి తర్వాత శని ఇంకా ఏలినాటి శని కూడా కంప్లీట్ అయిపోతుంది వీళ్ళకి కదా. సో ముందుకు వెళ్ళిపోతున్నారు శని కాబట్టి మీరు అన్నది 100% కరెక్ట్.
చూసారా ఎంత బాగా మ్యాచ్ అయింది, కరెక్ట్ మన రాశి ఫలాలు ప్లస్ ఈ ఏలినాటి శని. సో కొంచెం జాగ్రత్తగా ప్లాన్ చేసుకొని డీల్ చేసుకోండి.
వెళ్తూ వెళ్తూ శని మంచి చేస్తారు అని కూడా అంటూ ఉంటారు కదా.
అవును,
వచ్చినప్పుడు ఒకవేళ స్లో డౌన్ చేసినప్పటికీ వెళ్ళేటప్పుడు మాత్రం మంచి రిజల్ట్స్ ఇస్తారు శని. సో మకర రాశి వారికి ఇస్తున్నారని అనుకోవచ్చు,
మకర రాశి వాళ్ళకి ఇస్తున్నారు. ఇది మంచి అవకాశం కాబట్టి టైం బాగా వాడుకోండి అంట నేను.
యూటిలైజ్ చేసుకోవాలి. కరెక్ట్.
ఇప్పటిదాకా ఎన్నడూ కష్టపడలేనంతగా ఇప్పుడు ఈసారి కష్టపడితే విపరీతమైన బెనిఫిట్స్ వీళ్ళకి మకర రాశి వాళ్ళకి జరగబోతుంది.
చూడబోతున్నారు
అద్భుతమైన టైము, బాగా వాడుకోండి, మంచి టైము. ఏమైనా లోన్స్ కావాలంటే కూడా వస్తాయి. ఇంకా సింపుల్గా చెప్పాలంటే దానాలు, వీళ్ళు రెమెడీ కూడా మనం ప్రతి రాశికి రెమెడీ చెప్తున్నాము, దీనికి కూడా చెప్తున్నాం కాబట్టి రెమెడీ ఏంటంటే వీళ్ళు నువ్వుల నూనెతో దీపం పెడితే మంచిది, నువ్వులు దానం చేస్తే కూడా మంచిది.
చెప్తున్నారు, దీనికి కూడా చెప్పండి. మంచిది,
శని రాశి కాబట్టి అద్భుతమైన సమయం బాగా కలిసి వస్తుంది.
రైట్, బ్యూటిఫుల్ అండి, చాలా చక్కగా తెలియజేశారు.
దేవుడు దయ ఉంది సార్ వీళ్ళకి.
ఒక మంచి పీరియడ్ ని చక్కగా యూటిలైజ్ చేసుకోవాల్సి ఉంటుంది. రైట్ అండి, ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో కుంభరాశి గురించి మాట్లాడుకుందాం. నమస్తే.